లేకపోతే బర్తమయి భిక్షకుడు కూడా దావీదు కుమారుడా నన్ను కరుణింపుము. ఎందుకు పరిశుద్ధాత్ముడు అలా పిలిపించాడు? మత్తయి సువార్త 1వ అధ్యాయంలో కూడా అబ్రహాము కుమారుడైన దావీదు, దావీదు వంశావళి అయిన యోసేపు కుమారుడైన యేసుక్రీస్తు అని ఆ ముగ్గురిని సంబోధించడం అనేది ఆరంభంలో చూస్తూ ఉంటాం. అబ్రహాము కుమారుడైన దావీదు, దావీదుకు వంశంలో యేసుక్రీస్తు అని పిలువబడతారు. చాలా షార్ట్ కట్లో. మధ్యలో ఎంతో మంది జనరేషన్ ఉన్నారు. వారు రక్షణ పొందనందువలన, ఎందుకు దేవుని ప్రకాశంలోనికి రానందువలన వారందరినీ డిలీట్ అయిపోయారు. ఇప్పటి తరంలో కూడా మా నాన్నలు రక్షణ పొందారు కనుక ఆటోమేటిక్గా రక్షణ అనేది రాదండి. ఇంకా మిగిలిన అన్ని ఇది తీసుకోరా బాబు, ఈ లోకంలో ఉన్న వస్తువులు లేకపోతే ఏమైనా, కానీ రక్షణ అనేది దేవుని వారసులు అవ్వటానికి ఎవరికి వారే రక్షణ పొందాలి. మా నాన్నగారు గొప్ప సేవ చేసిన నేను రక్షణ పొందకపోతే ఆ అనుభవం నాకు రాదు, చెందదు, వచ్చేది కాదు. నేను ఎక్కడో ఏ ఫీల్డ్లోనే ఉండేవాడిని. రక్షణ పొందిన వాళ్ళని పుల్పిట్ మీదకి వచ్చే అవకాశము. అలాగే ప్రతి ఒక్కరూ మేము రక్షణ పొందాం కదా అని పిల్లలు కూడా ఎవరికి వారి రక్షణ పొందాలి ప్రియులారా. ఎవరి ఆధార్ కార్డు వాళ్ళది. ఇప్పుడు పుట్టిన ప్రిన్స్ కూడా ఆధార్ కార్డు వేరేగానంట, మాలో ఎక్కించాడంటే లేదు. మరి ఎంత షరతులు ఈ లోకంలోనే ఉండగా, కండిషన్స్, దేవుని వారసులుగా రక్షణ ఎవరికి వాళ్ళే పొందాలి ప్రియులారా. మన రక్షణ పొంది మన పిల్లలు కూడా రక్షణ పొందుటకు, రక్షణ మార్గంలో నడుపుటకు మనం జీవించిన కాలంలోనే పురుగొల్పేటువంటి వారిగా ఉండాలి. దేవుని వారసులుగా ఉండటానికి చాలా సిస్టమేటిక్గా మనం ఉండాలి. విశ్వాస జీవితము కలిగిన వారిగా ఉండాలి. ప్రియులరా, దావీదు అతని కుమారుడైన అబ్షాలోము దేవుని వారసుడు కాలేకపోయాడు. అమ్నోను బాగా తెలిసిన వారు, వాళ్ళ పేరు చెబుతున్నాను, వారసుడు కాలేకపోయాడు. కానీ దావీదుకు లిస్టులో యేసుక్రీస్తు వచ్చి ఉన్నాడు. ఆయన అదే నీతికి రాజుగా జీవించి ఉన్నాడు గనక ఆ దేశంలో యోబు భక్తుడున్న దానియేలు ఏంటి ఎలాంటి వారున్నా వారి నీతి చేత తమ్మును మాత్రమే రక్షించుకొందురు. ఆటోమేటిక్గా వాళ్ళ పిల్లలకి వారసత్వం రాలేదు. ఎందుకు వారిని తప్పించాడు దేవుడు అంటే రక్షణ పొందాలి. మన పిల్లలు కూడా ఎవరికి వారి దేవుని వారసులు అవ్వాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, పరిశుద్ధాత్మలో పాలివారము అవ్వాలి. రోమపత్రిక 8:17లో, రోమపత్రిక 8:17 చూడండి.
మనము పిల్లలమైతే
మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా.
వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో
Thank you, thank you. అంతవరకు 17 వచనం. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమను పొందుటకు ఆయనతో శ్రమ పడిన ఎడల అప్పుడు వారసులం అవుతాం. ఏ శ్రమ పడకుండా క్రీస్తుతోటి వారసులం అవ్వము. మన పిల్లలతో అంటాం, మేము ఎన్ని కష్టాలు పడ్డాం, చెప్పులు కూడా ఒకసారి తింటానికి కూడా లేనప్పుడు మీరైతే ఇప్పుడు జల్సా చేస్తున్నారు, ఇవన్నీ మాకు లేవు. పెద్దోళ్ళు ఏంటి ఎక్కువగా మేము కూడా అంటూ ఉంటాం, మా డాడీ మాకున్న పరిస్థితులు ఇంకా చెప్పాలంటే మా కాలంలో అన్నీ దొరికినాయి, ఇంకా మీ పెద్దోళ్ళ కాలంలో ఏమీ లేవు. ఏ శ్రమ పడకుండా ఇప్పుడు ప్యాంటు షర్ట్ వేసుకుని తిరుగుతున్నాం, బూట్లు వేసుకుని, మా కాళ్ళకు చెప్పులు కూడా లేవు. ఒక్కోసారి మన బ్యాక్గ్రౌండ్కి వెళుతూ జ్ఞాపకం అంటే శ్రమ పడకుండా వీళ్ళు చాలా ఈజీగా ఇప్పుడున్న ఎలిమెంట్స్ అన్ని పొందుతున్నారు కదా అనేది కొంచెం లోపల తండ్రులకి బాధ ఉంటూ ఉంటది. అంటే బాధ్యత లేకుండా ఉంటే కుమారులు కానీ కుమార్తెలు కానీ మేము ఎన్ని కష్టాలు పడి ఈ స్టేజ్కి వచ్చాం. అలాగే క్రీస్తుతో కూడా వారసులం అవ్వాలంటే క్రీస్తే శ్రమ పడ్డాడు కదా, మరి మనం కూడా శ్రమ పడకుండా క్రీస్తుతోటి వారసులం ఎలా అవుతాం? ప్రియులరా, శ్రమలు పడాలండి. ఈ ఆధ్యాత్మిక జీవితంలో భూమి మీద అనేకమైన ఆటంకాలు, అవమానాలు, క్రీస్తు విషయమైన నిందలు చాలా ఎదురవుతాయి. అంత మాత్రాన మన భక్తి జీవితము, విశ్వాస జీవితము, క్రీస్తుతో ఉన్న అనుబంధమును ఏ వ్యక్తి దాటిపోకూడదు. క్రీస్తే ఈ భూమి మీదకి వచ్చి తన శరీరము తునాతునకలు చేయబడి ఉన్నది. ప్రియులరా, అంత శ్రమ పడితేనే క్రీస్తు ఎక్కగలిగాడు పరలోకానికి, లేకపోతే ఆయన కూడా గెట్ అవుట్ అందునేమో. నిజముగా యేసు ప్రభు తండ్రి అయిన దేవుడు చెప్పిన రీతిగా ఈ లోకానికి వచ్చి అక్షరాల నెరవేర్చి 100% ఎంతో పునరుత్థానుడే పరలోకానికి వెళ్ళి తండ్రి యొక్క కుడి పార్శ్వమున కూర్చుండే అర్హత లభించినది. క్రీస్తు కూడా అంత శ్రమపడి వారసుడిగా, దేవుని వారసుడిగా వెళ్ళి ఉన్నాడే. మరి మనం కూడా దేవుని కొరకు పాటలు పాడాలి, శ్రమలు పడాలి. మరి కమిటీ వారు కూడా ఎన్ని శ్రమలు, వాళ్ళు కూడా బాధలు, స్త్రీలు, పరిచారకులు, చాలామంది ఎవరికి వాళ్ళు నేను ఎందుకు ఈ బాధలు పడాలి? పడాలి. క్రీస్తుతోటి వారసులం అవ్వాలంటే, క్రీస్తు మహిమలో పొందాలంటే స్తుతించాలి, పరిచర్య చేయాలి, పాటలు పాడాలి, సువార్తను, కరపత్రికలు, పేడ నీళ్లు చల్లుతున్నారు కొన్ని ఏరియాలో, అయినా కానీ ఎందుకు మానుతున్నారు, మానకుండా వెళుతున్నారు సువార్తను?
మార్కు సువార్త ఆఖరి అధ్యాయం 16:15లో ఏమన్నాడు? మీరు సర్వ సృష్టికి వెళ్ళి సర్వలోకమునకు సువార్తను ప్రకటించండి అన్నాడు. మన బాధ్యత. హిందువులు అంటున్నారు, మేము ఇంట్లోనే ఉంటాం, మీకులాగా ప్రచురం. మనకివ్వబడిన నిబంధన వేరు. మనకి ప్రభు వెళ్ళి సువార్తను ప్రకటించండి, సంత వీధుల్లో, పట్టణాల్లోనికి వెళ్ళి. మన భక్తి జీవితంలో మనకున్న రూల్స్ వేరు. మేమేమీ చేయట్లేదు, మీరెందుకు మా వీధిలోకి రావాలి, మా పట్టణాలకు రావాలంటే మన దేవుని యొక్క నిబంధన మనకెలా చెప్పాడు రూల్స్. వాళ్ళ ఇంట్లో నుండి ఏదో చేయమన్నారేమో. క్రీస్తు ప్రభువే మనకు మూల కేంద్రం. ఆయన్నే మనం ప్రచురించాలి. ఆయన కొరకు ఎంతైనా శ్రమ పడాలి. దేవునితోటి వారసులు మనం లేకపోతే యుగ యుగాలు నరకానికి వెళ్ళిపోతారు ప్రియులారా. దేవునితోటి వారసులు ఎందుకు అవ్వాలి? దేవుని వారసులు అంటే యుగ యుగాలు పరలోకంలో ఉంటాం, నిత్య ఆనందంలో ఉంటాం, ప్రభు కుడిపార్శ్వంలో ఉంటాం, వెయ్యేండ్ల పరిపాలనలో ఆయనతో కూడా ఉంటాం. మధ్యాకాశంలో వచ్చినప్పుడు కడబోర మ్రోగగానే ఎవరైతే దేవుని వారసులో కనురెప్ప పాటున ఎత్తబడతారు. దేవుని వారసులు కాని వారు ఎంత గొప్పవాళ్ళైనా విడవబడతారు. వారి స్థలము అగాధమే, నరకమే. అగ్ని ఆరదు, పురుగు చావదు, పండ్లు కొరుకుటయు అక్కడ ఉండును, బహు వేదనయు ఉండును. మరి దేవుని వారసులు అవటానికి ప్రయాసపడాలి. దేవుని వారసులుగా ఉండటానికి ఎవరికి వారే రక్షణ పొందాలి, విశ్వాస జీవితము కలిగిన వారిగా ఉండాలి. దేవుని వారసులు అంటే ఎవరంటే యోహాను సువార్త 1:12లో ఎందరు తన్ను అంగీకరిస్తారో వారందరూ దేవుని పిల్లలగుటకు వారికి అధికారం ఇచ్చుచున్నాడు దేవుడు. ఎందరైతే దేవుని నామంలో క్రీస్తులో రక్షణ పొంది బాప్తీసం పొందుతారో వారందరూ కూడా దేవుని వారసులు అవుతారు. దేవుని వారసులు అన్యజనులు కూడా అయ్యారు బైబిల్ గ్రంథంలో. మత్తయి సువార్త 1వ అధ్యాయంలో 3 నుండి 6 వచనం వరకు తామారు, రూతు, రాహాబు, బత్షెబ అన్యజనులే, బొత్తిగా దేవుని ఎరగని వారే. కానీ వారు రక్షణ పొంది దేవుని ప్రజా సంఖ్యలో దేవుని వారసులుగా వారు అయ్యారు. యూదుడైనను, గ్రీకులైనను, రోమీలైనను, సమరీలైనను క్రీస్తులోనికి వస్తే, రక్షణ పొందితే వారందరూ దేవుని వారసులు అవుతారు. ఇంకా దేవుని వారసులుగా అయ్యారా? రిజిస్ట్రేషన్ అయ్యిందా? దేవుని ప్రణాళికలోనికి వచ్చారా ప్రియులారా?
దేవుని రాకడ ఈ సంవత్సరమే రావచ్చును. దేవుని వారసులు అయితేనే పరలోకానికి మనము అర్హులం అవుతాం. కనుక త్వర త్వరగా రక్షణ పొందండి. బాప్తీసం పొందని వారు బాప్తీసం పొందండి. అంచనాలు వేసుకొనవద్దు, వాయిదాలు వేయవద్దు. దేవుని వారసులు అవ్వాలి. దేవుని కడబోర మ్రోగబోతున్నది. దేవుని రాజ్య సువార్త ప్రకటింపబడుచున్నది. ప్రతి ఒక్కరూ దేవుని వారసులు అవ్వాలి ప్రియులారా. ఎంతటి ఘనుడైనా గొప్పవాడైనా దేవుని వారసుడు కాకపోతే పరలోకానికి వెళ్ళే అర్హత బిల్ గేట్స్ కూడా ఉండదు. ఎవరైనా రక్షణ పొందాలి. ఎలాన్ మస్క్ అనే ఆయన ఈ మధ్యకాలంలో క్రీస్తును అంగీకరించాడు. ఆయన క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి అమెరికా దేశంలో ఆర్చ్ బిషప్ గారికి ఆదివారం నేను మందిరానికి రావచ్చు, అసలు నన్ను నాలాంటి వాడంటే అయ్యా నిరభ్యంతరంగా రావచ్చును, ఆహ్వానింపబడి ఉన్నది. కనుక ఎన్నో వేల కోట్లు ఉన్న రక్షణ పొందితేనే దేవుని వారసులు అవుతారు. చిన్నవారైనా పెద్దవాడైనా ఏ వంశపు వారైనా ఎలాంటి వారైనా క్రీస్తు రక్తంలో కడగబడాలి. దేవుని వారసులు త్వర త్వరగా అయిపోవాలి. దేవుని వారసులు అయిన వారు అంతము వరకు దేవుని వారసత్వాన్ని కాపాడుకోవాలి. అప్పుడు దేవుని రాజ్యంలో సంతోషముగా యుగ యుగాలు ఉంటాం. క్రీస్తు కొరకు శ్రమ పడిన వారే వారసులు అవుతారు. ప్రయాసపడాలి. యేసు క్రీస్తే దేవుని వారసుడిగా పరలోకానికి తిరిగి వెళ్ళాడు అంటే ఆయన కూడా క్రీస్తు శరీరమందు శ్రమ పడెను. 2వ తిమోతి 4లో ఉంటుంది, పేతురు పత్రికలో 4 క్రీస్తు తన శరీరమందు ఆయన కూడా చాలా శ్రమపడి అవమానాలు పడి దేవుని వారసుడిగా కుడి పార్శ్వమునకు వెళ్ళాడు. మనం కూడా క్రీస్తు కొరకు ఖర్చు అవ్వాలి, వ్యయమవ్వాలి. అయ్య బాబోయ్, ఎవరికి లేని బాధ నాకెందుకు, నేనే వ్యయమవుతున్నాను, ఎవరు అంచనాలు వేసుకోవద్దు, నాకెందుకు, నేను నా దేవుని వారసుడును, ఏంటి నాకున్నదంతయు నేను కూడా దేవుని కొరకు ఏమన్నాడు, వ్యయమవుదును. పౌలు గారు దేవుని కొరకు ఎవరైతే విస్తారంగా పనిచేస్తారో, పరిచర్య చేస్తారో, ఈ లోక అవమానాలు పరిస్థితులు లెక్క చేయకుండా దేవుని గురి కలిగి విశ్వాస యాత్రలో ముందుకు వెళతారో వారు చక్కగా దేవుని వారసులు అవుతారు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అవును ప్రభా, ఈ సంవత్సరంలో నేను దేవుని వారసుడుగా వారసురాలుగా అయిపోవాలి నాయనా. ఈ రాజ్యములో నీ జీవ గ్రంథంలో నా పేరు ఉండాలి, దేవుని వారసుడు అని నా పేరు ఉండాలి ప్రభా అని ఎవరికి వారు చిన్న ప్రార్థన చేసుకుంటారా?
సర్వశక్తివంతుడా, సర్వోన్నతుడా, నీకే వందనములు ప్రభువా. దేవుని వారసులు అవ్వాలంటే నిన్ను అంగీకరించాలి. నీ రక్షణలో, నీ రక్తములో పాలి భాగస్థులు అవ్వాలి. బల్లారాధనలో కూడా నాయన నీ కొరకు శ్రమ పడాలి. క్రీస్తు వారసులు అవ్వాలంటే క్రీస్తు ఎలా శ్రమ పడ్డాడో ఆయనలాగా మేము కూడా ఈ లోకంలో శ్రమ పడాలి. శ్రమ లేకుండా, ప్రయాస లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా దేవుని తోటి వారసులు అవటం అంత ఈజీ పని ఏమి కాదు ప్రభువా. ఎవరికి వారే దేవుని వారసులుగా క్రీస్తు కొరకు మమ్ము మేము వేయపరుచుకుందును. పౌలు గారు నాకున్నదంతయు ఆత్మల రక్షణ కొరకు, అనేకుల కొరకు నాకున్నదంతా వేయపరుస్తాను, నన్ను కూడా వేయపరుచుకుందును. ఎంత మంచి కమిట్మెంట్ నాయన. అందుకని వారికి అంత దివ్యమైన లోకము ప్రభువు పరలోక రాజ్యము లభించింది. పేరుగాంచిన భక్తులుగా ఉన్నారు. మేము కూడా మా కాలంలో దేవుని వారసులుగా, మా పిల్లల పిల్లలు కూడా ఎవరికి వారు ఇండివిజువల్గా దేవుని వారసులు. యోబు, నోవహు, హానోకు, దానియేలు వంటి గొప్ప భక్తులు ఉన్నను తమ నీతి చేత వారు మాత్రమే రక్షణ పొందుతారు. వారి పిల్లలు కూడా ఎవరికి వారి రక్షణ పొందాలని చెప్పుకుంటూ వచ్చావు యెహెజ్కేలు 14లో. నీవే దీవించుమని వాక్యం మా హృదయాల్లో నాటింప చేయమని యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓకే ప్రియులారా.